ఎలాగైతే ఉన్నామండి ఇప్పుడు, అలాగే సినిమా షూటింగ్ మొత్తం ఇలాగే ఉన్నామండి. బాగా ఎంజాయ్ చేస్తూ చేసాం. అండ్ రాజుగారితో నేను నా మూడో సినిమా, ఇంకొక అర డజన్ సినిమాల పైగా చేయాలని చెప్పి నా కోరిక.
ఎన్ని?
అర డజన్ పైగా పైన సినిమా
ఎవ్రీ 2 years కోటి, 1 year వద్దు కానీ ఎవ్రీ 2 years కోటి నేను రెడీ.
చేస్తారు కదా, ఓకే. మీ అందరి సమక్షంలో ఆయన చెప్పారు రెండేళ్ళకి ఒకసారి సినిమా చేస్తారని. సో చాలా హ్యాపీగా ఉందండి నాకు రాజుగారితో అసోసియేషన్. I'm almost like ఒక ఫ్యామిలీ మెంబర్గా నన్ను ట్రీట్ చేస్తున్నారు అండ్ నన్ను బాగా చూసుకుంటున్నారు. And so I'm really happy and మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను Supreme అనే సినిమా. అండ్ మా అనిల్ అన్న, నేను అనిల్ అన్ని ఒక మాట అడిగాను, అన్న సినిమా స్టార్టింగ్ అవ్వక ముందర నెక్స్ట్ సినిమా చేస్తానని చెప్పి అంటారు, ఎండింగ్లో అడుగుతాను మీరు చేస్తారా అని. ఇప్పుడు అడుగుతాను, అన్న ఇంకో సినిమా చేస్తారా? సో ఇలాగేనండి, మేము ఎలాగైతే ఇప్పుడు ఉన్నామో అలాగే ఎంజాయ్ చేస్తూ చేసాం సినిమా అంతా. So definitely audiences from 6 years to 65 years అందరూ వచ్చి హ్యాపీగా సినిమా చూసి నవ్వుకొని ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ నవ్వించి మేము నవ్విస్తూ వాళ్ళు నవ్వుతూ ఉంటారండి సినిమా అంతా. అంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సినిమా. అండ్ అలాగే ఎక్కడ ఎమోషన్స్ తగ్గకుండా సెంటిమెంటల్ వాల్యూస్ ఉంటూ, మోరల్ వాల్యూస్ ఉంటూ, ఒక క్యాబ్ డ్రైవర్ తన ఆశ, ఒక
ట్రావెల్
క్యాబ్ డ్రైవర్ ఒక ట్రావెల్ తను మీట్ అయ్యే ఒక ఇన్సిడెంట్ని దాన్ని ఎలాగ ఎండ్కి తీసుకుని వెళ్ళాలి, ఆ జర్నీ ఎలా కంప్లీట్ చేశారని చెప్పి కథ ఉంటుంది. ఒక సూపర్ ఎంటర్టైనర్ అండ్ డెఫినెట్లీ అందరూ ఆడియన్సెస్ బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ లాస్ట్ సాటర్డే మేము జంగారెడ్డిగూడెంలో ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి ఆయన దర్శించుకొని మా ప్రమోషన్ స్టార్ట్ చేసామండి. సో అలాగే ఇప్పుడు కరీంనగర్ జిల్లా దగ్గరలో కొండగట్టు అనే టెంపుల్ ఉంది మన ఆంజనేయ స్వామి వారిది. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి మా పూజ చేసుకొని సాయంకాలం 2 సాంగ్స్ చూపించేసి ఫ్యాన్స్ అందరికీ అండ్ వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళని హ్యాపీగా అలరించాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. సో ఆ ప్లాన్ మీద వెళ్తున్నాం. అండ్ సినిమా May 5th release అవుతుంది Supreme. అండ్ చిన్న రిక్వెస్ట్ ఆడియన్సెస్ అందరికీ అండ్ టీవీ ప్రేక్షకులందరికీ, పైరసీని ఎంకరేజ్ చేయకండి. మేము ఎంతో కష్టపడి ఎంతో లైఫ్ రిస్క్ చేసి మేము సినిమా చేసాం. సో దానికి మీరు వాల్యూ ఇస్తారు అండ్ మాకు మంచి రిటర్న్స్ ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అది చిరంజీవి గారి టైటిల్ అది. సో చిరంజీవి గారి టైటిల్ నేను తీసుకున్నప్పుడు దాన్ని అంత తేలిగ్గా నేను వదలకూడదు. దాన్ని ఎంతో రెస్పాన్సిబిలిటీ తోటి నేను ఎంతో ఒక బాధ్యతతో నేను తీసుకొని దాన్ని ముందు తీసుకెళ్ళడం జరిగింది. ప్రయత్నాలు అంటే ఏం లేదండి, కథకి ఏది యాప్ట్ ఉందో, జనాలకి ఏది నచ్చుతుందో, ఒక కనెక్టివిటీ వస్తుందో ఆ టైటిల్ పెట్టారండి డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు.
క్యాబ్ పేరు
సో అది పైగా నా పేరు కూడా కాదు సినిమాలో, అది క్యాబ్ పేరు అండి. సో క్యాబ్కిను దానికి ఓనర్కి ఏవైతే రిలేషన్షిప్ ఉందో సినిమాలో ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తాం. సో దాని మీద ఏం బేసిస్ ఏం తీసుకోలేదండి, జస్ట్ ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తో అలా బిహేవ్ చేస్తాను. దాని మించి నేను స్పెషల్ కేర్ అంటూ ఇలాగ చిరంజీవి గారిని ఈ సీన్లో అలా చేయాలి, లేదు కళ్యాణ్ గారు ఇలా చేయాలని చెప్పి ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు చేయలేదు కూడా, అది ఎప్పుడు వాంటెడ్గా అనుకోలేదు.
బట్ కొన్ని మేనరిజమ్స్ ఏంటంటే చిన్నప్పటి నుంచి మనం చూస్తూ పెరిగాం కాబట్టి కొన్ని ఇన్బిల్ట్గా ఉంటాయి. అండ్ పైగా వాళ్ళు మా మేనమామలు కాబట్టి కొంత ఇన్బిల్ట్గా నా జీన్స్లో ఉంటాయేమో తప్పించి దాని మించి అయితే నేను ఎప్పుడూ దాని మీద ఫోకస్ ఎప్పుడు పెట్టలేదండి ఇలా చేయాలి అని చెప్పేసి. నాకు మరో అన్నయ్య అండి, హరిశంకర్ అన్న ఎలాగో నాకు మరో అన్నయ్య.